హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి కమ్మనైన రుచికరమైన అది కూడా మునక్కాయ నిలువ పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా కావలసినది మునక్కాయలు. మరీ సన్నవి కాకుండా మరీ లావువి కాకుండా ఇలా మునక్కాయకి కండ ఉన్నవి తీసుకోవాలి. ముదిరిపోయిన మునక్కాయలు అస్సలు తీసుకోకండి, ఇలా కండ ఉన్న మునక్కాయలనే తీసుకోవాలి. నేనైతే ఒక ఆరు మునక్కాయలు తీసుకున్నాను. తర్వాత ఒక బౌల్లో ముప్పై గ్రాముల చింతపండు తీసుకోవాలి. ఈ చింతపండులో కొన్ని నీళ్ళు యాడ్ చేసి మినిమం గంట పాటు నాననివ్వాలి ఈ చింతపండు. తర్వాత మునక్కాయలకు చుట్టూ తొడిమలు తీసి మనకు నచ్చిన సైజులో వీటిని కట్ చేసుకోవాలి. మరి పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసిన మునక్కాయకి చుట్టూ నార తీయాలి. నార అస్సలు ఉండకూడదు మునక్కాయకి. ఒకవేళ నార ఉందంటే తినేటప్పుడు మనకు చుట్టూ నార నార ఉంటుంది. అందుకే ఇలా మునక్కాయకి చుట్టూ నార తీసుకుంటే చాలా బాగుంటుంది. మునక్కాయకి ఈ విధంగా చుట్టూ ఉన్న నారని తీసుకోవాలి. అదే అండి, తొక్కని తీసేసుకోవాలి. అన్ని మునక్కాయలకు అదే విధంగా ఇలా తొక్కని తీసి పక్కన పెట్టుకోవాలి. టూ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకోవాలి, ఆవాలు, ఎల్లిపాయలు. ఇలా ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసి వీటిని కొద్దిగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మరి మెంతులు ఎక్కువ తీసుకోకండి, చేదు వచ్చేస్తుంది. టూ టేబుల్ స్పూన్ మెంతులు చాలు. ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని కొద్దిగా సేపు చల్లార్చుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు ఆవాలను తీసుకొని వాటిని కూడా కొద్దిగా లో ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా కొద్దిగా సేపు చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మెంతుల్లో ముందుగా వేయించి పెట్టుకున్న ఆవాలను కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఆవాలని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక ఇరవై ఎల్లిపాయలు యాడ్ చేసి వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా నానబెట్టిన చింతపండు రసం ఉంది కదా, ఈ చింతపండు రసం మొత్తాన్ని ఇలా బాగా కలుపుకోవాలి. ఆ చింతపండులో రసం వచ్చే వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా చింతపండు మెత్తగైన తర్వాత అందులో పిప్పి మొత్తం తీసేయాలి. చింతపండు రసంలో పిప్పి అస్సలు ఉండకూడదు. ఈ విధంగా పిప్పి మొత్తం తీసేయాలి. ఇలా పిప్పి మొత్తం తీసేసిన తర్వాత ఒకవేళ చింతపండు రసం గట్టిగా అనిపిస్తే ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసి మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న చింతపండుని ఒక బౌల్లో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి హీట్ చేసుకోవాలి కొద్దిగా చిక్క పడే వరకు.
ఇలా కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే పావు కప్పు దాకా బెల్లం కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి బెల్లం కరిగే వరకు ఇలా హీట్ చేసుకోవాలి. ఆ చింతపండులో బెల్లం మొత్తం కరిగే వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇది ఎలా ఉడకాలంటే మనకు కొద్దిగా గట్టి పడే వరకు, ఈ విధంగా గట్టి పడే వరకు ఉడికించుకోవాలి ఈ చింతపండు రసాన్ని. తర్వాత పాన్ తీసుకొని పావు కప్పు దాకా నూనె యాడ్ చేసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత ముందుగా ఒలిచి పెట్టుకున్న మునక్కాయలన్నిటినీ ఈ నూనెలో యాడ్ చేస్తున్నాను. మునక్కాయ ముక్కల్లో కొన్ని తాలింపు గింజలు యాడ్ చేస్తున్నాను. మునక్కాయ ముక్క కొద్దిగా కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కరివేపాకు పచ్చిదైనా యాడ్ చేసుకోవచ్చు, ఎండు కరివేపాకు అయినా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. మునక్కాయ ముక్క కొద్దిగా మెత్తపడే వరకు ఇలా నూనెలో వేయించుకోవాలి. మునక్కాయ ముక్కలు చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ మునక్కాయ ముక్క మెత్తపడిందా లేదా చూడాలంటే ఇలా మునక్కాయని పట్టుకుంటే మెత్తగా అయినప్పుడు మనకు మునక్కాయ అనేది బాగా వేగినట్లు. ఇలా వేగిన తర్వాత ఇందులో వెల్లుల్లి యాడ్ చేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. మునక్కాయలు కొద్దిగా ఎక్కువ అంటే కారం ఎక్కువ యాడ్ చేసుకోండి. నా తక్కువ మునక్కాయలు కాబట్టి నాకు టూ టేబుల్ స్పూన్ కారం పట్టింది. ఆవు పిండి, మెంతి పిండి ఒకటిన్నర స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఉప్పు చూసి యాడ్ చేసుకోండి, ఎందుకంటే చింతపండు రసంలో యాడ్ చేసాం కాబట్టి అంతే ఎక్కువ వేసామంటే ఉప్పు కషాయం అయిపోతుంది. కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ముందుగా ఉడకపెట్టుకున్న ఈ చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసి మునక్కాయ ముక్కకు ఉప్పు, కారం, చింతపండు రసం పట్టేలాగా మొత్తాన్ని ఇలా బాగా కలుపుకోవాలి. కొద్దిగా హీట్గా ఉన్నప్పుడే, ఇంకా మనం హీట్ చేయని అవసరం లేదు. ఆ హీట్కే మొత్తాన్ని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మునక్కాయ పచ్చడి మనకు ఇయర్ పాటు ఉంటుంది, ఏం చెడిపోదు, చాలా రుచిగా ఉంది. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.